అందరికీ నమస్కారం అండి. సాధారణంగా పూర్వకాలం రోజుల్లో అయితే పిల్లలు సంతానం 10 మంది, 7, 8 మంది అలా పెద్ద కుటుంబం ఉండేవారు, సంతానం ఎక్కువ ఉండేవారు. అన్నదమ్ములే కావచ్చు, అక్క చెల్లెళ్ళే కావచ్చు. అలాంటప్పుడు మొదటి సంతానానికి పెద్ద కొడుకుకి పట్టుకుని బాధ్యతలు చెప్పేవారు. తల్లిదండ్రి ఉన్నా సరే, ఒకవేళ లేకపోయినా సరే, ఒరే నువ్వు ఇంటికి పెద్దోడురా, చెల్లెళ్ళని చూసుకోవాలి, తమ్ముళ్ళని చూసుకోవాలి, అన్నీ నువ్వే చూసుకోవాలి బాధ్యతగాను అని చెప్పి చెప్తూ ఉండేవారు. అప్పుడు వీళ్ళందరూ చిన్నపిల్లలు అవుతారు. ఈ అన్నగారు ఒక్కరు కష్టపడి సంపాదిస్తూ ఉంటే తన కోసం తను ఏమీ ఆలోచించకుండా, తన భార్య పిల్లల కోసం ఏమీ దాచుకోకుండా ఈ తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు చేయడాలు, అలాగే ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడాలు, ఇలాంటివన్నీ బాధ్యతగా చేస్తూ ఉంటారు. లాస్ట్కి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు ఎవరి దారిని వాళ్ళు వేరే సంసారాలు వెళ్ళిపోతుంటారు. ఆడపిల్లలు అయితే అత్తారిళ్ళకి వెళ్తారు, తమ్ముళ్ళు అయితే పెళ్ళిళ్ళు అయిపోయి వేరే సంసారాలకు వెళ్ళిపోయేవారు. అప్పుడు ఒంటరిగా మిగిలిపోయింది ఎవరండి? ఈ అన్నగారే కదా. కష్టపడి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేసిన తర్వాత రెక్కలు వచ్చి వెళ్ళిపోతారు. ఈయనకంటూ ఈయనకి ఒక ముగ్గురు నలుగురు సంతానం ఉంటారు. పాపం వాళ్ళ కోసం ఏమీ దాచుకోరనమాట. నా తమ్ముళ్ళు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు అనే ఆడపిల్లలకైతే ఇంకా ఏదొచ్చినా ఇంకా తప్పదు కదా. ఆడపిల్లలకి పుట్టింటికి వస్తే పెట్టాలి, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు అయితే పెట్టాలి, ఏదైనా సరే పెట్టాలి. అలాంటివన్నీ అన్నగారి మీదే తోసేస్తూ ఉంటారు. ఇంటికి అన్నగారు తల్లిదండ్రులతో సమానం, పెట్టాలి పెట్టాలని. ఇక్కడ ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి పెట్టాలి, ఇక్కడ తమ్ముళ్ళు ఉంటే తమ్ముళ్ళకి పెట్టాలి. వాళ్ళు మాత్రం వీళ్ళకంటూ ఏమీ పెట్టరు. పాపం అన్నీ తండ్రిలాగా పెద్ద కొడుకు బాధ్యత తీసుకుంటూ ఉంటారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఈ పెద్దవాళ్ళు చనిపోతారు. చనిపోయిన తర్వాత ఆస్తుల విషయానికి వస్తారు. ఆస్తుల విషయానికి వచ్చేసరికి అయ్యో అన్నయ్య మా కోసం కష్టపడి మాకు పెళ్ళిళ్ళు చేసాడే, తన పిల్లల కోసం ఏమీ దాచుకోలేదే అని ఎవ్వరూ ఆలోచించరు. అన్నయ్య ఎంత కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశాడని ఒక్కరు కూడా ఆలోచించరు. ఆస్తుల విషయానికి వచ్చేసరికి నాకు వాటాలు ఉన్నాయి, నాకు కావాలని చెప్పేసి ఆస్తుల దగ్గర గొడవలు పడుతూ ఉంటారు. అన్నయ్య చూసిందంతా ఎప్పుడన్నా ఆ రోజు గుర్తుంటుందండి? ఆ రోజు గుర్తుండదు. పోనీ ఒక్క రూపాయి ఇంకా పోనీ మంచివాళ్ళు అయ్యి ఉండేసరికి మాకు అందరికీ సమానంగా రావాలని వస్తారు. ఇంకొంచెం మంచివాళ్ళు అనుకో, పోనీ ఒక్క రూపాయి అన్న అన్నయ్యకి ఎక్కువ ఇస్తారా? అన్నయ్య నువ్వు బాధ్యతగా మా పెళ్ళిళ్ళు చేసావు, కన్న తండ్రిలాగా చూసావు, పోనీ నువ్వు కొంచెం ఎక్కువ తీసుకొని ఇస్తారా? అస్సలు ఇవ్వరు. పోనీ అన్నయ్య పిల్లలు ఉంటారు, అన్నయ్య పిల్లలకి ఏదన్నా హెల్ప్ చేద్దాం, అన్నయ్యకి ఆడపిల్లలు ఉన్నారు, అన్నయ్యకి కష్టపడిందంతా మాకే పెట్టాడు, పోనీ అన్నయ్యకి కూడా మనం హెల్ప్ చేద్దామని అని అంటారా? అస్సలు చేయరు. ఎందుకంటే అప్పటికి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు వచ్చేసి వాళ్ళు వేరే సంసారాలు వెళ్ళిపోయేసరికి బాధ్యతలు వాళ్ళకి వచ్చేస్తాయి. ఇంకా అన్నయ్య చేసిన మేలంతా మర్చిపోతారు వాళ్ళు, అన్నయ్య కష్టపడిందంతా మర్చిపోతారు. మళ్ళీ ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి ఒకరికి ఎక్కువ ఒకరికి కొంచెం తక్కువ కానీ ఏ పొరపాటున ఏమన్నా అడిగారా అని అనుకుంటే పెద్ద పెద్ద గొడవలు పెట్టేసుకుంటారు. ఇంకొంతమంది అయితే కేసులు కూడా పెట్టేసుకునే వాళ్ళు ఉన్నారు.
అయ్యో అన్నయ్య చేసిన మేలు ఎవ్వరికీ గుర్తుండదు ఆ టైంలోను. అలాంటి వాళ్ళు ఎంతమంది లేరండి. ప్రతి తల్లిదండ్రులు ఇక్కడ తప్పు ఎవరిది అని అంటే తల్లిదండ్రులదనే చెప్పాలి. ఎందుకనంటే మాట్లాడితే నువ్వు పెద్దోడివి, నువ్వే చూసుకోవాలి, నువ్వు పెద్దోడివని ఒక ముద్ర వేసేస్తారనమాట. చిన్నోడికి ఏం తెలీదు, చిన్నోడికి ఎందుకు తెలియదండి చిన్నోడు? ఇప్పుడు ఈ పెద్ద ఆయన పుట్టినప్పుడు ఏమైనా ఇంకో 4 చేతులు 4 కాళ్ళతో ఎగస్ట్రా పుడతాడా? పోనీ ఇంత డబ్బుతోటి ఏమన్నా పుడతాడా వచ్చేటప్పుడు? వీళ్ళలా పుడతారు, ఆయన అలాగే పుడతారు కదా. మరి ఆయనకొక్కరికి ఎందుకు బాధ్యతలను అంటకడతాడు? చిన్నోడికి ఏమీ తెలియదని అలవాటు చేసింది ఎవరు? ఈ తల్లిదండ్రులే కదా. ఏం తెలియదు చిన్నోడికి? పుట్టుకతోనే పెద్ద ఆయనకి అన్నీ తెలిసి ఎక్స్పీరియన్స్తో పుట్టేస్తారా? లేదు కదా. మరి చిన్నోడికి ఏం తెలియదని ఎలా ముద్రేస్తారు? వాళ్ళకు కూడా నేర్పించాలి కదా, బాధ్యతలను అప్పచెప్పాలి కదా. అరే నాన్న, అన్నయ్య ఒక్కడే చూస్తున్నాడు, మరి నువ్వు చూసుకోవాలి, అక్క చెల్లెల్ని వాళ్ళని నువ్వు, నీకు సమానంగానే ఉంది, నువ్వు చూడాలి, ఒక్కళ్ళే ఇంతమందిని ఎలా చూస్తాడని మీరు బాధ్యతలు అప్పచెప్పాలి కదా. అలా ఎందుకు అప్పచెప్పరు? ఏ తల్లిదండ్రులైనా సరేనండి, అక్కడే తప్పు పని చేసి గొడవలు పెట్టడానికి కారణం నిజంగా తల్లిదండ్రులనే చెప్పాలి. ఆ చిన్నవాళ్ళని మాత్రం గారం చేసేస్తూ ఉంటారు. అన్ని కష్టాలన్నీ పెద్దవాళ్ళకి అప్పచెప్తారు. పోనీ ఏమన్నా పెద్దవాళ్ళని చెప్పేసి ఒరే ఇంకొంచెం నువ్వు ఎక్కువ ఆస్తి తీసుకోరా, మరి వాళ్ళందరికీ చేసి పెట్టావని అంటారా? అబ్బే అనరు. చిన్నోడి దగ్గర ఏమీ లేదు, చిన్నోడు కష్టపడుతున్నాడు, చిన్నోడికి ఏమీ లేదని ప్రేమంతా చిన్నవాళ్ళ మీదే చూపెడతారు. మరి ఈయన కష్టపడిందంతా ఎక్కడికి పోయిందండి? అన్నీ తన భుజాన్ని వేసుకుని అందరికీ పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు చేసి వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ చూసిన మరి అన్నయ్య కష్టాన్ని ఎవరు గుర్తించరా? అలా ఎంతమందో తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు అని వాళ్ళ సొంత పిల్లల కోసం దాచుకోకుండా అంత తమ్ముళ్ళకి పెట్టేసి లాస్ట్కి సొంత ఇల్లు కూడా లేకుండా రోడ్డు మీద పడిపోయిన అన్నగారులు ఉన్నారు. మేమే చూసాం, మా ఫ్యామిలీలోనే జరిగింది అలాగ. ఆఖరికి తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు నా వాళ్ళు నేనే చూడాలి, నేనే బాధ్యతలను తీసుకొని ఆఖరికి వాళ్ళ కన్న పిల్లలకి సొంత ఇల్లు లేకుండా రోడ్డు మీద పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు పోగొట్టేసుకొని. అలాంటప్పుడు ఈ తమ్ముళ్ళు ఈ చెల్లెళ్ళు వచ్చి అన్నయ్య నువ్వు మా కోసం కష్టపడ్డావు ఇది తీసుకొని అంటారా? అయ్యో అన్నయ్య ఎలా ఉన్నావు, నీకు ఆరోగ్యం బాగాలేదని అన్నయ్యకి సాయం చేసేవాళ్ళు ఉంటారా? ఉండరు. ఎందుకు? వాళ్ళ అవసరం తీరిపోయింది. ఇంటికి పెద్దోడు చెయ్యాలి అంతే బాధ్యత. ఎవరు అన్నయ్య ఏ పరిస్థితిలో ఉన్నాడని చూడ్డు. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఏదన్నా జరగచ్చు కానీ ఇంటికి పెద్ద కొడుగ్గా మాత్రం అస్సలు పుట్టకూడదని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని కష్టాలే పెట్టేస్తారు, ఏనాడు సుఖం ఉండదు. ఇటు వీళ్ళని చూడాలి, అటు ఆయన కన్న పిల్లల్ని చూసుకోవాలి, ఇంక అందరి బాధ్యతలు కష్టాలు ఈయనే చూడాలి. ఈయన జీవితానికి సుఖం అనేది ఉండదు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ ఫ్యామిలీలతో హ్యాపీగా ఉంటారు. అది ఎంతవరకు న్యాయమండి? అది చేసిన తప్పు ఎవరండి? ఈ పెద్దవాళ్ళనే అనాలి నిజంగా. ఎవ్వరు కూడా నలుగురు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఒరే నువ్వు పెద్దోడివి నువ్వే చూసుకో అన్న మాట మాత్రం అనకండి, అనొద్దు అసలు. ఆ పోస్ట్ ఎవరికి ఇవ్వద్దు, అందరూ సమానమే అనాలి. పిల్లల తల్లికి అందరూ సమానమే అంటారు కదా, అలాగే కష్టాల్లో కూడా అందరూ సమానంగానే పంచుకోవాలి, ఆస్తులు సమానంగానే పంచుకుంటారు కదా.
మరి కష్టాలు కూడా అందరూ సమానంగానే పంచుకోవాలి. ఒక్కసారి పెద్దోడికి ఎందుకు ఇస్తారు బాధ్యతలు? సరే, ఒకవేళ పెద్దోడికి ఇచ్చాడు కొంచెం పెద్దోడికి ఎక్కువ ఇవ్వండి, మరి కష్టాలు పడ్డాడు కదా ఆయన, మరి ఆయనకు కొంచెం ఎక్కువ ఇవ్వండి బాధ్యతలు మోసినందుకు. ఇస్తారా? ఇవ్వరు. మాకు సమానంగానే కావాలి, ఎందుకు ఎక్కువ ఇచ్చారని గొడవలు పడతారు, కొట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కష్టాలన్నీ ఆయన భరించాలి, మీరు మాత్రం హ్యాపీగా ఉండి మీ వాటాలు మీరు పుచ్చుకుని వెళ్తారు. ఎంతమంది ఇళ్ళల్లో గొడవలు లేవండి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కేసులు పెట్టుకున్న వాళ్ళు ఆస్తుల దగ్గర అయ్యో పోనీ అన్నయ్య తీసుకుంటే తీసుకున్నాళ్లే, మనకు మంచి చెడ్డలు చూస్తాడు రేపు పొద్దున్నానని వదిలేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి? కొట్టుకుని కేసులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఆస్తుల కోసం. ఎవ్వరు గుర్తించరు. 20 ఏళ్ళ కిందట అన్నయ్య ఏం చేశాడో ఎవ్వరికీ గుర్తుండదు. చాలామంది ఇళ్ళల్లో ఇదే జరుగుతుంది. పెద్దోడు పెద్దోడు అని ఒక ముద్ర వేసేసి, చిన్నోడికి ఏమీ తెలియదని వాళ్ళకు ఒక ముద్ర వేసేసి ఇంట్లో గొడవలు పెట్టేస్తున్నారు ఆ పెద్దవాళ్ళే. ఎప్పుడు ఆ మాట అనకండి, ఎవరి బాధ్యతలు వాళ్ళకి తెలియాలి, నేర్పించాలి అన్నీ. నీ కష్టం నువ్వు కష్టపడరా, నిన్నెవరు చూడరు, ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుని ఎవరి పిల్లలు వాళ్ళు ఎవరి బాధ్యతలు వాళ్ళు మోసుకోవాలంతే, ఒకళ్ళ మీద బాధ్యతలు పెట్టకూడదని ముందే తల్లిదండ్రులు చెప్పాలి. అది చెప్పరు. తల్లిదండ్రులు లేని వాళ్ళైతే ఇంకా మరీ ఘోరం, ఇంకా నేర్పించేస్తున్నారు వాళ్ళకి. అలవాటు చేసింది మనమే, పెద్దవాళ్ళే. చాలామంది బాధపడుతున్నారు, బాబోయ్ ఇంటికి పెద్దోళ్ళ కింద అస్సలు పుట్టకూడదు, ఏమన్నా ఉండొచ్చు కానీ అమ్మో దానంత జీవితానికి సుఖం లేని పోస్ట్ అంటే ఇంకా అదే పోస్ట్ అన్నమాట. అసలు జీవితానికి సుఖం ఉండదు, ప్రతి దానికి పెద్దోడు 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 అంటాడు. గౌరవించే దగ్గర మనకి పెట్టాలి, అన్నయ్య అన్నయ్య గౌరవంగా పిలుద్దామని కొంతమంది అయితే మరి ఎన్నాళ్ళు చూసిన అన్నయ్యని గౌరవంగా పిలిచి అన్నయ్య చేత అన్నీ చేద్దామని కూడా అనుకోరు, ఓ పక్క తీసి పెట్టేస్తారు. కష్టాలు వచ్చినప్పుడే అన్నయ్య పెట్టాలి కానీ అన్నయ్యకి పెడదామన్న ఆలోచన ఎవరికీ రాదు. ఎంతమంది ఇళ్ళలోనండి పూర్వకాలం అలా చెప్పి చెప్పి పాపం ఏమీ లేకుండా వాళ్ళ జీవితాలు అయితే నిజంగా పెట్టను గొట్ట పొయ్యిలో పెట్టన్న పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కోసం వాళ్ళు ఏమీ దాచుకోలేదు అసలు. వాళ్ళ పిల్లలకి ఏమీ ఒక రూపాయి పెట్టుకునే పరిస్థితి లేదు. అమాయకంగా నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు నేనే చూడాలని అమాయకంగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు అన్నగారులు. అదంతా పెద్దవాళ్ళు చేసిన తప్పే. చిన్నోడికి ఏం తెలియదు, చిన్నోడికి ఏం తెలియదు అని అప్పు చెప్పేస్తూ ఉంటారు. అన్నయ్యకి అనారోగ్యం వస్తే అయ్యో అన్నయ్యని తీసుకెళ్ళి చూపిద్దాం, అన్నయ్య పరిస్థితి బాగాలేదని వయసు అయిపోయింది కదా అన్నయ్యకి చూద్దామని ఎవ్వరూ అనుకోరు, వదిలేస్తారు అలాగ మనకెందుకులే అని. వాళ్ళ సంసారాలు వాళ్ళు చూసుకుంటారు. ఒక్క రూపాయి కూడా అన్నయ్యకి ఎక్కువ ఇవ్వరు. అయ్యో ఒకప్పుడు అన్నయ్య చూసాడని గుర్తించరు. నోటికొచ్చిన మాటలు మాట్లాడతారు. పెద్దని కూడా చిన్నని కూడా లేకుండా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు మర్యాద లేకుండా. చాలామంది బాధపడుతున్నారు, అమ్మో ఇంటికి పెద్దోళ్ళ కింద అస్సలు పుట్టకూడదు.
ఏదో మాకు నాలుగు చేతులు నాలుగు కాళ్ళు భగవంతుడు ఎగస్ట్రా ఇచ్చినట్టు సాధించేస్తూ ఉంటారు. బాధ్యతలే పాడేస్తారు మా నెత్తి మీద. మాకు ఇంటికి పెద్దగా పుట్టిన వాళ్ళ జీవితాలు సుఖం ఉండవంటండి. చాలామంది అంటుంటారు, అమ్మో పెద్దగా పుట్టిన వాళ్ళ జీవితాలు అస్సలు సుఖం ఉండదు, వాళ్ళ జీవితాలు ఏడుపు జీవితాలే అయిపోతాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అది చేసిందంతా పెద్దవాళ్ళు తప్పే. వాళ్ళకి అన్నీ నేర్పించాల్సినవి నేర్పించకుండా అలవాటు చేసేసి అన్నీ అన్నయ్య చూసుకుంటాడు అన్నయ్య చూసుకుంటాడు అని వాళ్ళకి నేర్పించేస్తే వాళ్ళు అంతే. ఏదన్నా వచ్చిందంటే ఆ అన్నయ్య ఉన్నాడు చూసుకుంటాడులే, అన్నయ్యకి పెట్టాలనుకో, ఎవరింట్లోనే పెళ్ళి అయిందనుకో చెల్లెని, అన్నయ్య పెడతాడులే మనం పెట్టకపోయినా ఏం కాదు అని అలా అన్నీ అన్నయ్య మీద తోసేసే వాళ్ళు కూడా ఉన్నారు. పెట్టే దగ్గర అన్నీ అన్నయ్యే పెట్టాలి. వాళ్ళకి ఏం బాధ్యతలు ఉండవు, వాళ్ళకి సంసారం ఉండదు, వాళ్ళ భార్య పిల్లలు ఏముండదు. అక్కడికి భార్యలు చెప్తూనే ఉంటారు, ఏమండి మనకు పిల్లలు ఉన్నారు, రేపొద్దున మన పిల్లలు బాధ్యతలు చూడాలి, మన పిల్లలకి పెళ్ళిళ్ళు పేరెంటాలు చేయాలి, ఒక రూపాయి దాయండి అని అన్నా సరే ఆ కాలంలో వినకుండా నా తమ్ముళ్ళు నా తమ్ముళ్ళు అని పెట్టేసి రోడ్డు మీద పడేసిన సంసారాలు అయితే చాలా ఉన్నాయి. ఈ రోజున బాధపడుతూ ఉంటారు. పిల్లలు అంటూ ఉంటారు, నాన్న నువ్వు మాకేమి ఇచ్చావు, అంతా నీ తమ్ముళ్ళకనే పెట్టుకున్నావు, మాకేం ఆస్తి ఇచ్చావని దెబ్బలాడే పిల్లలు కూడా ఉన్నారు. అనరా అండి? ఎందుకన్నారు? అంతా తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టావు, మరి మాకేం దాచిపెట్టావు అని అడిగే పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళని చూడకపోవడం, అంతా వాళ్ళకి పెట్టావు కదా వాళ్ళు చూస్తారు, వీళ్ళు మేమెందుకు చూడాలని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అదంతా చేసింది ఎవరమండి? మన పెద్దవాళ్ళు చేసిన తప్పులే అవన్నీ. ఇప్పటికైనా నేర్చుకోండి. ఎవరైనా సరే ఇంటికి పెద్ద చిన్న ఏముండదు, అందరూ సమానమే. కష్టం వస్తే అందరూ సమానంగానే పంచుకోవాలి, సుఖం వచ్చినా అందరూ సమానంగానే పంచుకోవాలి. అన్నయ్యకి ఏం ఆస్తి ఎక్కువ ఇవ్వరు కదా, అన్నయ్య బాధ్యతలు ఇచ్చేస్తున్నారు, ఆస్తి ఎక్కువ ఇస్తారా? ఇవ్వరు కదా. మరి అలాంటప్పుడు ఆయనకి ఎందుకు అన్ని కష్టాలు? చిన్నోడు ఏమీ తెలియదు, చిన్నోడు ఏం తెలీదు, చిన్నోడికి ఏం తెలీదు, ఈయనకి ఏమన్నా అన్నీ తెలిసి పుట్టాడా పుట్టేటప్పుడే? ఆయనకి తెలియపోవడానికి. ఇదంతా పెద్దవాళ్ళలోనే ఉంది. ఇప్పటికైనా సరే పిల్లలు ఎవరన్నా ఉంటే ఒకడు పెద్దోడు నాన్న చిన్నోడు ఏమీ తెలియదని మీ పిల్లలకి నేర్పించకండి. చిన్నప్పటి నుండి కూడా ఇద్దరు సమానంగానే చూడండి, సమానంగానే వాళ్ళకి మాట్లాడండి. ఒకళ్ళని ఎక్కువ చేసి ఒకళ్ళని తక్కువ చేసి మాట్లాడకండి. ఇద్దరిద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా అక్కడే అవే వాళ్ళకి మెంటాలిటీ మైండ్లో సెట్ అయిపోయి పెద్ద ఎదిగిన తర్వాత కూడా అదే ఫాలో అయిపోతున్నారు. మనం నేర్పించిందే పిల్లలు ఫాలో అవుతున్నారు. వాళ్ళు కొట్టుకునే స్థాయికి తీసుకొచ్చేది కూడా మనమే. ఇద్దరు సమానమనే చెప్పాలి ఎక్కడైనా సరే, చిన్నోడు పెద్దోడు అని లెక్కలేయకూడదు. చాలామంది ఇదే చేస్తారు. అది లాస్ట్కి మనం ముసలోళ్ళు అయిన తర్వాత వాళ్ళు కొట్టుకునే స్థాయికి వచ్చేస్తున్నారు. పిల్లలు అందరూ సమానమే అనే మాట్లాడాలి, మనం నేర్పించకూడదు అలాంటి పిల్లలకి. ఎందుకంటే ఇంతకు ముందు కాలం పిల్లల్ని ఇప్పుడు చూస్తుంటే వాళ్ళు పాపం ఏమీ లేని పరిస్థితికి వచ్చేసారు. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ కూడా మనం అలాగ నేర్పించకూడదు పిల్లలకి, సమానంగానే నేర్పించాలి. మీరిద్దరూ సమానమైన అన్న, ఇద్దరు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇద్దరు సమానంగా పంచుకోవాలని నేర్పించాలి. బాధ్యతలు నేర్పించాలి చిన్నవాళ్ళకి. ఏం నేర్పించరు, గారం చేసేస్తూ ఉంటారు. ఏది అడిగినా పోన్లే చిన్నోడిచ్చే, పోన్లే చెల్లిచ్చే. వాళ్ళకి బాధ్యతలు నేర్పించాలి. అది పెద్దవాళ్ళు చేసిన తప్పులే. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు చిన్నపిల్లలకి మంచి అలవాట్లు నేర్పించండి. అందరూ సమానమనే విధంగానే మాట్లాడండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.